హలో అండి అందరికీ అందరికీ నమస్కారం. Welcome back to our channel Saivarahivlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి నా ఇంట్రడక్షన్ అనేది ఇద్దాం అనుకుంటున్నాను. అలానే నా యూట్యూబ్ జర్నీ గురించి చెప్దాం అనుకుంటున్నాను కొన్ని మాటలు. అలానే నా యూట్యూబ్ జర్నీ ఎందుకు స్టార్ట్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ జర్నీలో ఎవరైనా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారా, లేదంటే నా థింకింగ్ మీద నేను చేస్తున్నాను అనేది కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను చేస్తున్నాను అనేది కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అలానే యూట్యూబ్ ఎందుకు తీసానని కూడా మీతో చెప్దాం అనుకుంటున్నాను. హాయ్ అండి, నా పేరు రేవతి. నేనైతే స్టడీ అయితే ఎక్కువ చేయలేదు. నేను వచ్చేసి ఏంటంటే యూట్యూబ్ అసలు ఎందుకు తీసాను, యూట్యూబ్లో నేను అసలు ఏం చేయాలనుకుంటున్నాను, అలానే మీతో ఏం షేర్ చేసుకుందాం అనుకుంటున్నానో కూడా నేను ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. నేను యూట్యూబ్లో ఇప్పటివరకు అప్లోడ్ చేసిన వీడియోస్ ఏంటంటే పూజా వీడియోస్, అలాగే cooking videos and useful tips అయితే ఈ త్రీ అయితే అప్లోడ్ చేస్తున్నాను. వేవ్స్ అయ్యి వేవ్స్ అయితే పర్లేదు బాగానే ఉన్నాయి. కానీ రీసెంట్గా నేనైతే త్రీ ఫోర్ డేస్ అంటే ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే వేవ్స్ తక్కువ ఉండేవన్నమాట. సో అలా అని చెప్పేసి నేనైతే త్రీ ఫోర్ డేస్ అయితే అసలు ఆ వీడియోస్ ఏంటి అప్లోడ్ చేయలేదు. సో దానివల్ల మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యన నాకు రీసెంట్గా పెట్టిన వీడియోస్ అయితే అసలు వేవ్స్ అనేవి చాలా తక్కువ అయితే ఉన్నాయి. చూడాలి నెక్స్ట్ అసలు ఏటవుద్ది అనేది చూడాలి. నేనైతే డైలీ రోజుకొక వీడియో అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేద్దామని ట్రై చేస్తున్నాను, చూస్తాను. నెక్స్ట్ వీక్లీ వన్స్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను వీడియోస్ ఇంకా అలాగే డైలీ రొటీన్ అంటే ఎలా ఉంటుంది, పిల్లలతో ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను అది కూడా లాంగ్ వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటి వరకు అనుకునేదన్నమాట, అంటే యూట్యూబ్ చేస్తున్నాం కదా, అసలు మనలో మా వాళ్ళు ఎవరో మా రి ఫ్యామిలీ రిలేటివ్స్లో ఎవరు అయితే యూట్యూబ్ ఛానల్ అనేది ఫస్ట్ ఎవరు తీయలేదన్నమాట, ఎవరు చేయలేదు కూడా. సో అలా అని చెప్పేసి చేస్తే ఎలా ఉంటుందా అనేది నేను భయం వల్ల కొంచెం అయితే నేను అసలు వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. నేనైతే స్టార్ట్ చేసిన అయితే జనవరిలోనే అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత కూడా నేనైతే మంత్లీ వన్ అలా పెట్టేదనమాట. దానివల్ల వేవ్స్ అనేవి చాలా తక్కువ ఉండేవి నాకు. ఇంకా అనుకోకుండా మే జూన్ టైంలోని కొద్దిగా యూట్యూబ్ పెడితే బాగుండు, యూట్యూబ్ పెడితే బాగుండు, ఎప్పటికైనా యూట్యూబ్ పెడదామనే థింకింగ్ మీద అయితే ఉండేదాన్ని. సో అలా అని చెప్పేసి నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. రీసెంట్గా వన్ మంత్ అవుతుంది నేను స్టార్ట్ చేసి. స్టార్ట్ చేసిన తర్వాత కూడా డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేసేదాన్ని.
వేవ్స్ కూడా కొద్దిగా పర్లేదు, బాగానే వచ్చేవి. బాగానే వచ్చేవి. కానీ నేను ఏం చేస్తానంటే ఒక three four days video upload చేయలేదు. ఆ చేయకపోవడం వల్ల నాకు చాలా మిస్టేక్ అనేది అయిపోయింది అక్కడ. సో ఇప్పటి నుంచి అయితే నేను డైలీ వన్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అలానే వీక్లీ వన్స్ లాంగ్ వీడియోకి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో చూడాలి నెక్స్ట్ ఏమవుద్దో. నేను నాకైతే సెవెన్ ఇయర్స్ పాప అయితే ఉంది ఒకటి, అలానే బాబు అయితే టూ ఇయర్స్ బాబు అయితే ఉన్నాడు ఒకడు. చూడాలి, పిల్లలతో చూస్తూ ఇంట్లో వర్క్ చేస్తూ యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలంటే కొద్దిగా కష్టమే కదా. సో ట్రై చేస్తాను నేను కూడా. ఎలా లాంగ్ వీడియోస్ కూడా నేను చాలా అప్లోడ్ చేశాను, కానీ లాంగ్ వీడియోస్ అయితే నాకు తెలియదన్నమాట ఇప్పటివరకు. లాంగ్ వీడియోస్ అంటే వీక్లీ వన్స్ అలా పెడితే బాగుంటుందని చెప్పేసి నేను ఈ మధ్యన కొన్ని కొన్ని వీడియోస్ చూస్తూ నాకైతే అనిపిస్తుంది లాంగ్ వీడియోస్ కూడా చేస్తే బాగుంటుందని చెప్పేసి. ఇప్పటివరకు అయితే షార్ట్ వీడియోస్ అయితే చేస్తున్నాను. షార్ట్ వీడియోస్ నుంచి అలాగా వీక్లీ వన్స్ అయితే లాంగ్ వీడియోస్ కూడా ట్రై చేస్తాను. నాకు మెయిన్ ఏంటంటే పిల్లల వల్ల కొద్ది వర్క్ ఎక్కువ ఉండడం వల్ల పిల్లలు అలానే ఇల్లు ఇంట్లో వర్క్స్ అన్నీ చూసుకుంటూ చేయాలి కదా, కొద్దిగా లాంగ్ వీడియోస్ అయితే నాకు కొద్దిగా ఇబ్బంది అవుద్దని చెప్పేసి నేను ఇప్పటివరకు అయితే ఆలోచిస్తూ ఉన్నానమాట. దాంతో మనం ఏటి మాట్లాడితే ఎవరైనా ఎవరు ఎలాంటివి వస్తాయో కామెంట్స్ అని చెప్పేసి నేనైతే ఇన్ని రోజులు అసలు లాంగ్ వీడియోస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే చూపించలేదు. ఇక పైనుంచి చేద్దాం అనుకుంటున్నాను లాంగ్ వీడియోస్. అదే వీక్లీ వన్స్ అలా అయితే ట్రై చేస్తాను. వీక్లీ వన్స్ అయితే నేను పెడదాం అనుకుంటున్నాను లాంగ్ వీడియోస్. అలానే నేను డైలీ పెట్టింది ఏంటంటే పూజ వీడియోస్, అలానే ఇంకా యూస్ఫుల్ టిప్స్ అంటే నాకు తెలిసినవి ఏమైనా కొన్ని ఉంటే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ వర్క్స్ కూడా నాకు వచ్చు. కాకపోతే బాబు టూ ఇయర్స్ బాబు అయితే నాకు ఉన్నాడు కదా, దానివల్ల కొంచెం స్టిచ్చింగ్ అనేది కొద్దిగా టైం పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి కుకింగ్ కూడా పెడతాను. అంటే నాకు వచ్చినవి నాకు తెలిసినవి నేను పెడతాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి డైలీ రొటీన్. అంటే రొటీన్ నాకు ఎప్పుడైనా అది ఏమైనా వర్క్స్ అయి ఉంటుంటే నాకు అది పెట్టలేను. సో డైలీ రొటీన్ కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ మన రిలేటివ్స్లోనే మనకి మన యూట్యూబ్ ఛానల్ చూసిన అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలామంది అయితే ఉన్నారు. సో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే ఒకటే సమాధానం, మా హస్బెండ్ సపోర్ట్ నాకు ఉన్నది కాబట్టి నేను యూట్యూబ్ ఛానల్ అనేది ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. సో అలా అని చెప్పేసి నేను యూట్యూబ్ చాలామంది అంటూ ఉంటారు కదా, లేదు తను ఎవరికి అడగలేదు, తన నచ్చినట్టు తను చేస్తుంది, తను నచ్చినట్టు తను పెడుతుంది అనుకుంటూ ఉంటారు కదా. సో అలానైతే ఏం లేదు, మా హస్బెండ్ సపోర్ట్ వల్లే నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్ని ఎందుకు స్టార్ట్ చేశానంటే నాకు ఏంటంటే ఇద్దరు చిన్నపిల్లలు అన్నమాట. వాళ్ళు పాప అయితే స్కూల్కి వెళ్ళిపోతుంది, బాబు అయితే ఇంట్లోనే ఉంటాడు. సో అలా అని చెప్పేసి నాకు ఇంకా బయటికి వెళ్ళడానికి అవ్వదు కదా అని చెప్పేసి నేనైతే యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను.
దానివల్ల ఏంటంటే మనము అంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళినా సరే మనకి డబ్బులు లేకపోతే అసలు పని అనేది అవ్వదు కదా. ఈ రోజుల్లో డబ్బుకే విలువ ఉంది, మనిషికి విలువ లేదు కదా. సో అలా అని చెప్పేసి నేను స్టడీ అయితే ఎక్కువేం చేయలేదు, టెన్త్ వరకే చదివాను. నాకైతే స్టడీ మీద అయితే ఇంట్రెస్ట్ అయితే ఉంది చదవాలని. కానీ మ్యారేజ్ అయిన తర్వాత చ అందరూ అంటుంటారు కదా, ఇంక మ్యారేజ్ అయ్యాక స్టడీ అంటే అసలు ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు కదా అని చెప్పేసి మా వాళ్ళైతే ఇంకా అంత స్టడీ మీద ఇంట్రెస్ట్ చూపించలేదు. నాకైతే ఇప్పటికీ కూడా ఇంట్రెస్ట్ ఉంది. కానీ నాకు పిల్లలతోని నాకు అవ్వక నేనైతే నాకు చదువుకోనికి అవ్వదని చెప్పేసి నేను కూడా ఆగిపోయాను. సో బాబు కూడా టూ ఇయర్స్ కదా, చిన్నవాడు, ఇంకా నేను చదవడానికి నాకు అవ్వదని చెప్పి నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ బాబు ఒకవేళ స్కూల్కి వెళ్ళేటట్టు అయితే నేను స్టడీ మీద ఇంట్రెస్ట్ చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఏంటంటే మనము నా ఇప్పుడు మనం ఏదైనా వర్క్ చేసామంటే అది మార్నింగ్ ఇప్పుడు పిల్లల్ని చూసుకుంటూ మనం బయటకు వెళ్ళి వర్క్ చేయడం అంటే చాలా కష్టం కదా. సో అలా అని చెప్పేసి నేనైతే మన వంతులో మన నించోవాలి అంటే మన ఇండివిజువల్గా మనం నిలబడాలనేది మనకి ఉంటుంది కదా, కోరికలు అనేవి ఉంటాయి కదా. మనం అది చేస్తే బాగుంటుంది, మనం ఇది చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మనకు కూడా చాలా ఊహలు అయితే ఉంటాయి కదా. సో మనం ఏంటంటే చాలామంది మన ఏటా వెనక అంటే మనం ముందుకు అలా ఊహలు పడుతూనే ఉంటాం, మన వెనకాల నుంచి తొక్కేస్తూనే ఉంటారు మనల్ని. లేదు వాళ్ళు అలా చేస్తున్నారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు, మనము గింజుకుపోతూనే మనం చేసిన పని ఏముండదు. కాకపోతే వాళ్ళు ఏంటంటారంటే అమ్మో వాళ్ళు అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారని మనకి ఆ హ్యాబిట్ అనేది ఉంటుంది కదా. సో అలా అని చెప్పేసి నేనైతే మా హస్బెండ్ తెచ్చిన శాలరీ కాకుండా నేను కూడా తనకి కొద్దిగా ఏదో హెల్ప్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి నేనైతే యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు దీనివల్ల ఏంటంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే మనకి చేసిన వెంటనే మనీ వచ్చేద్దని కాదు. సో మనవి ఇప్పుడు మనం పెట్టిన వీడియోస్ ఏంటంటే అందరికీ నచ్చాలి కదా. అలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తే అందరికీ మనము చేసిన విధానం, మనం చేసిన వీడియోస్ అనేవి నచ్చాలి. అలానే మనము ఏది చెప్పాలనుకుంటున్నాము, ఏది చేయాలనుకుంటున్నాము అనేది వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళకి నచ్చితే మనకి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. సో అలా అని చెప్పేసి నేనైతే యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేస్తున్నాను. ఫైనల్లీ అయితే నా ఇంట్రడక్షన్ అయితే ఇది. సో మీకు నచ్చిందని నేను అయితే అనుకుంటున్నాను. నేను ఫస్టే ఇంట్రడక్షన్ వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ నాకు పిల్లలతోని టైం చాలక నాకైతే అవ్వలేదన్నమాట. సో దేవుడు సో బాబాగారు పూజ చేస్తాను కదా, సో అప్పుడైనా చేద్దాం అనుకున్నాను. కానీ నాకు ఇంకా చిన్న బాబు వల్ల నాకు టైం సెట్ అవ్వక నేనైతే చేయలేదు. ఇప్పుడైతే టైం అయింది, సో అలా అని చెప్పి నేను చేశాను.
ఇప్పటివరకు అయితే నా వీడియోస్ నా ఇప్పటివరకు అయితే నేను పెట్టిన అది ఇంట్రడక్షన్ అది చూశారు కదా. I hope మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంట్రడక్షన్ అని చెప్పి ఏవో చెప్పామని అనుకోవద్దు. నెక్స్ట్ నేను వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, అందులోని నా అన్నీ నేను నా సిచ్యువేషన్స్, జరిగిన స్టోరీస్ అలాంటివన్నీ నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో అందుకనే నార్మల్గా నేనైతే ఇంట్రడక్షన్ గురించి అని చెప్పి అసలు నా యూట్యూబ్ జర్నీ ఏంటి, నా యూట్యూబ్ అసలు నేను ఎందుకు తీయాల్సి వచ్చింది ఏంటి అనేది నేను షేర్ చేసుకున్నాను. నేను నెక్స్ట్ వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను కదా, అందులో అయితే నేను షేర్ చేసుకుంటాను మీతో కంపల్సరీగా. మీకు ఏమైనా ఇందులో డౌట్స్ అని అనిపిస్తే కామెంట్ చేయండి. అయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొన్ని వీడియోస్తో మీ ముందుంటాను. Okay, bye bye. Thank you for watching the video.